ఒక్క పాయింట్ ఉందని ఈము తనూజాని నామినేట్ చేద్దాం అనుకున్నాడు. ఇంకా ఒక్క పాయింట్ తప్ప హౌస్లో ఇంకెవరికి నామినేషన్సే లేవు అనుకుంటా ఈము దృష్టిలో. అంటే అందరు పర్ఫెక్ట్గా ఆడేశారు, ఒక్క పాయింట్ వల్ల తనూజాని నామినేట్ చేద్దాం అనుకున్నాడు. రియల్ క్యారెక్టర్ బయట పెట్టిన ఈము బయట ఫ్యాన్స్ అయితే మాత్రం ఏంట్రా మనోడే ఇలా చేస్తే ఎలాగా, అసలు ఈము కరెక్ట్ కాదు, కరెక్ట్ పర్సన్ కాదు, మాస్క్ తొలగిపోయింది అని చెప్పే సిచ్యువేషన్స్కి వచ్చేసారు జనాలు. విషయం ఏంటంటే ఈ వీడియో చాలా బాగుంటుంది, అస్సలు అంతే ఉండదు, చూసేయండి. జస్ట్ ఓన్లీ ఇది ఈము సంబంధించిన వీడియో. రెండే రెండు పాయింట్లు చెప్తానబ్బా. ఈము నువ్వు తనూజాతో ఎలా అయితే బిహేవియర్ చేస్తున్నావో చాలా తప్పు. ఒకప్పుడు నీ గేమ్ తెలియనప్పుడు నువ్వేం హైలైట్ అవ్వలేదు. బీబీ నువ్వు ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు, కానీ నిన్ను లేపుతుంది బిగ్ బాస్ టీమే. ఒకటికి 10 సార్లు నవ్విచ్చింది ఈమూనే, ప్రేక్షకులందరూ వన్ సైడ్ ఈమూనే అని చెప్పి లేనిపోని హైప్ క్రియేట్ చేసి నీ గేమ్ అంతా చెడగొట్టేసింది ఫస్ట్ బిగ్ బాస్ టీమే. అలాగే యాంకర్ నాగార్జున గారు కూడా అని చెప్పి నేను అనొచ్చు, తప్పులేదు. ఎందుకంటే నీకు లాస్ట్ 2 వీక్స్ నుండి కళ్ళు నెత్తి మీద గిల్లినాయి. ఎందుకంటే నువ్వు వాడే గేము అలా ఉంది, ఓకేనా. తనూజాని అనాల్సిన పని లేదు. సరే తనూజానే అందరూ అబ్బా చూసే వాళ్ళందరికీ మీకే ఇది. తనూజ దివ్య బాండింగ్ పెట్టుకున్నారు, నానా నానా అని చెప్పి వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు. మరి ఈము చేసింది ఏంటి? ఈము చేస్తే ఎంటర్టైన్మెంటా? తనూజ అను దివ్య చేస్తే ఎంటర్టైన్మెంట్ కాదా? ఏంటబ్బా ఇది? ఇది తప్పు కదా, ఇది చాలా తప్పు. ఈ వేలు చేస్తే కరెక్టు, వాళ్ళు చేస్తే తప్ప ఏంటిది? ఏ నువ్వు మమ్మీ మమ్మీ అని చెప్పి అన్నావు, అది కరెక్ట్ కదా? మమ్మీ మమ్మీ అని చెప్పాను. నీ క్యాప్టెన్ అయినప్పుడు నాగార్జున గారు స్టేజీ మీదకి నువ్వు తనుజ కోసం సంజన గారి కోసం వదిలేస్తావా అని చెప్పంటే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి తీసేయడానికి రెడీ అయిపోయావు నువ్వు. మరి దాన్ని ఏమంటారు బాండింగ్ పెట్టుకున్నప్పుడు కదా? నువ్వంటే నువ్వు చేసిందేమో అత్త మామయ్య అని పిలిచింది ఒకటే, వీళ్ళు పిలిచింది నాన్న నాన్న అని పిలిచింది ఒకట. ఫస్ట్ ఈ మైండ్ సెట్లో ఉండి బయటకు వచ్చేయండి. ఈము డబల్ ఫేస్ డబల్ గేమ్ ఆడుతున్నాడు, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత హింట్లు వచ్చినాయి, హింట్ల ప్రకారమే గేమ్ ఆడుతున్నాడు. That is the fake person Emmanuel. ఇది నిజం, ఇది ఓన్లీ వీడియో ఇమాన్యుయల్కి సంబంధించిన వీడియోనే. మొన్నటిదాకా సాఫ్ట్గా ఉన్నాను నేను, స్టార్టింగ్ ఉండే చెప్పాను మాస్క్ తొలగిపోవాలి, కొన్ని రోజులు అయితే మాస్క్ తొలగిపోద్ది, ఎవరికి వాళ్ళే శత్రువులుగా మిగిలిపోతారు కానీ మిత్రులాగా ఎవరో మిగలరు. ఏ బిగ్ బాస్ టీం మొత్తం అంతా తనూజాని పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారని చెప్పి మీకు అనిపించట్లేదా? నాకైతే క్లియర్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు వచ్చి తనూజాకిను ఈముకి లింక్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు సండే షో మొత్తం అంతా. పవన్ కళ్యాణ్ దూరం పెడదామని చెప్పి ట్రై చేయలేదా మీరు? అయినా సరే తనూజ నమ్మకుండా నువ్వు నీలాగా ఉండని చెప్పి కళ్యాణ్కి చెప్పింది.
చాలా బ్యాక్ పిచ్చింగ్ జరుగుతుంది. తనూజ్ డబల్ గేము, డబల్ మాటలు మాట్లాడుతున్నాడు. మన ఏము ఇలా ఉంటే మాత్రం గ్రాఫ్ అయితే పడిపోద్ది. నామినేషన్లోకి వచ్చిన తర్వాత తెలిసిపోద్ది ఎవరు హైయెస్ట్ ఓటింగ్ పడుతుందో, ఎవరికి లీస్ట్ ఓటింగ్ పడుతుందో. అప్పుడు దాకా వెయిట్ చేసేయండి. Shining off Ashok. Video చాలా బాగుంటుంది, లైక్ చేయండి. నాన్ సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది పుష్ అవుద్ది. ప్లీజ్.